ఆంధ్రప్రదేశ్లో పెద్దదైన bus station Guntur ఎన్టీఆర్ బస్ స్టేషన్ మనం చూస్తున్నాం. గుంటూరు నగర పరిధిలో సిటీ మొత్తం మీద సిటీ సర్వీసులు ఆర్టీసీ వారే నడపాలని ప్రయాణికులు కోరుతున్నారు. అదేవిధంగా స్త్రీ శక్తి బస్సులు, పల్లె వెలుగు బస్సులు కూడా మరిన్ని పెంచాలని ఇక్కడ మహిళలు డిమాండ్ చేస్తున్నారు. ఎక్కువ మంది మహిళలు రాకపోకలు సాగిస్తున్నారు కాబట్టి పెరిగే రద్దీకి అనుగుణంగా కొత్తగా బస్సులు వేయాలని చాలామంది కోరుతున్నారు. ఎన్టీఆర్ బస్ స్టేషన్ గుంటూరులో మనం చూస్తున్నాం. పెద్దదైన బస్సు స్టేషన్. అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు నగరంలో పెద్దదైన బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. సుదూర ప్రాంతాలకి ఇక్కడ నుంచి బస్సు సర్వీసులు ఉన్నాయి. అయితే నగరంలో ప్రతి ప్రాంతానికి ఆర్టీసీ వారే సిటీ సర్వీస్ నడపాలని కోరుతున్నారు.